అందరికీ నమస్కారం. స్క్రీన్పై లేటెస్ట్ విజువల్స్ని అయితే మీరు చూసుకోవచ్చు. అసెంబ్లీలో ఆసరా పెన్షన్ పెంపుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయోమలు గనుక వస్తే మాత్రం వికలాంగులకి 6016, అలాగే వృద్ధులకి సంబంధించి 4016 ఆసరా పెన్షన్ చేయూత పథకం కింద అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీలో పొందుపరిచిందో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టనున్నట్లుగా తెలుస్తుంది. ఈ అసెంబ్లీ సమావేశాలలో దాదాపుగా 800 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్గా ప్రతి నెల కేటాయింపులు జరపాలన్న ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే మొత్తం 22,000 కోట్ల రూపాయలను 2024 2025 సంవత్సరానికి గాను అసెంబ్లీలో ఈ బిల్లుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్నట్లుగా తెలుస్తుంది. ప్రతి ఆసరా పెన్షన్ పొందేవారికి అదనంగా పెంపుతో ఈ ఆగస్టు 1వ తారీఖు నుండి యాడ్ కాబోతున్నాయి. అలాగే కొత్తగా ఎవరైతే దరఖాస్తులు చేసుకున్నారో వాళ్ళకి సంబంధించి కూడా దాదాపుగా 10 లక్షలకి పైగా పెన్షన్లు పెరిగాయి అని చెప్పేసి కూడా సమాచారం అయితే ఉంది. అలాగే ఇందులో దాదాపుగా 5 లక్షలకి సంబంధించిన లబ్ధిదారులకి కూడా పెన్షన్లు రద్దయ్యాయనే సమాచారం కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఒక కాలపట్టికనైతే విడుదల చేయాల్సిన సందర్భం అవుతుంది. సో ఎంత మేర మార్పులు చేశారు, ఎంత మేర సవరణకి సంబంధించిన చేర్పులు జరిగాయి అనేది కూడా ఉండబోతుంది అనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో 4016 అలాగే 6016 అనేవి ఆగస్టు నెల నుండి రాబోయే సమాచారం అయితే స్పష్టంగా అయితే అవుపిస్తుంది అనమాట. సో ఇప్పటి వరకు బడ్జెట్ సమావేశాలకి సంబంధించి 10,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆసరా పెన్షన్లకి అదనంగా కేటాయించినట్లుగా వివరణ అయితే ఉంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించి బిల్లు ఆమోదించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సో అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినట్టుగా తెలుస్తుంది. సో అసెంబ్లీలో అయితే బిల్లు ప్రవేశపెట్టబోతున్నారు. అసెంబ్లీలోనే ఆసరా పెంపుకి సంబంధించిన న్యూస్ కూడా వెల్లడబోతుంది. తాజాగా ఈ లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే ఫాలో అవుతుండండి.